Hello friends, welcome to Honey GS Academy. Polity updates 2025 జనవరి మాసం నుంచి ఏప్రిల్ 30 వరకు డిస్కస్ చేయబోతున్నాము. కేవలము ఈ 4 months current affairs ఏవైతే పాలిటీ అంశాలు ఉన్నాయో చాప్టర్ వైజ్ డిస్కస్ చేద్దాం. మంత్ వైజ్ కాకుండా చాప్టర్ వైజ్ డిస్కస్ చేద్దాం. అయితే మనం ఇంతకుముందు 2024లో గ్రూప్ 2 కంటే ముందు ఒక పెద్ద వీడియో చేసి ఉన్నాము. 2024 అప్డేట్స్ అని చెప్పేసి ఒక 135 పేజెస్ కంటే ఎక్కువ నోట్స్ టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేసి ఉన్నాం. మళ్ళీ ఇప్పుడు అంతటి నోట్స్ ఎందుకు కావట్లే అంటే మనకు జరిగింది ఓన్లీ 4 మంత్సే. ఈ 4 మంత్స్లో మీకు పాలిటీ అప్డేట్స్ ఎక్కువ లేవు. ఉన్న అప్డేట్స్ని జిఎస్ని కడిగేసి కేవలం current affairs మాత్రమే డిస్కస్ చేస్తున్నాం. ఎప్పుడైతే టీజీపీఎస్సీ గ్రూప్ 2 నోటిఫికేషన్ వస్తుందో అప్పుడు మనము జనవరి మాసం నుంచి ఎన్ని మాసాలని చెప్పేసి ప్లాన్ చేసుకొని ఒక 5 అవర్స్ వీడియో మరొకసారి చేస్తాం. కంప్లీట్గా current affairs plus GS points కలుపుకొని చేద్దాం. ఎందుకు current affairs ప్లస్ జిఎస్ కలుపుకోవాలి పాలిటీ కోర్స్ ఉన్నప్పటికీ అంటే, ఎక్కువ క్వశ్చన్స్ ఏవైతే మీకు వార్తల్లో ఉంటున్నాయో అవే మీకు పాలిటీ ఎగ్జామ్లో వస్తున్నాయి. నెంబర్ ఆఫ్ టైమ్స్ మనం చూసి ఉన్నాం కాబట్టి current affairs ఏవైతే మీకు వార్తల్లో ఉన్నాయో ఆ సంబంధించిన జిఎస్ పాయింట్స్ కలిపి ఒక పెద్ద వీడియో మనం చేద్దాం. ఇప్పుడే కాదు, ఎగ్జామ్స్ ఇంకా మీకు డేట్స్ రాలే కాబట్టి అటువంటి పెద్ద వీడియో మనం తరచుగా ప్లాన్ చేయలేము. అండ్ 4 మంత్స్కి అసలే ప్లాన్ చేయలేము. ఒకటి క్లియర్ అండి, నేను ఎవరిని మభ్యపెట్టలేదు ఇక్కడ. ఏపీపీఎస్సి గ్రూప్ 2 ఎగ్జామ్ అయితే ఈ ఇయర్లో జరగదు. నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినప్పటికీ ఈ ఇయర్లో ఎగ్జామ్ జరిగే అవకాశం అయితే లేదు. నెక్స్ట్ ఇయర్ ఎగ్జామ్ ఉంటుంది. I mean 2026లోనే ఎగ్జామ్ ఉంటుంది. మీకు జనవరి మాసం నుంచి డిసెంబర్ వరకు ఒక ఇయర్ బుక్ మాదిరిగా పాలిటీ కోర్స్ తీసుకున్న వాళ్ళందరికీ పాలిటీ అప్డేట్స్ వచ్చేసి ఫ్రీ ఉంటుంది. చాప్టర్ వైజ్ ఉంటుంది. అప్డేట్స్ మీన్స్ మీకు జనవరి మాసం నుంచి అని చెప్పేసి ఆ మంత్లో ఉన్న పేపర్లు కడిగేసి ఇక్కడ నేను పెట్టేయను, నేను మళ్ళీ రాస్తాను. అదే టీజీపీఎస్సీ వాళ్ళకి చూస్తే జనవరి మాసం నుంచే ఉంటుంది, కానీ ఎంతవరకు ఉంటుందని చెప్పేసి మనం ఇప్పుడే చెప్పలేము. Depends on the group 2 exam. ఇదే ఇయర్లో గ్రూప్ 2 ఎగ్జామ్ అయితే ఉండే అవకాశమే ఉంది. డిసెంబర్ నవంబర్ మనం చెప్పలేం, కానీ మోస్ట్లీ ఇదే ఇయర్లో ఎగ్జామ్ జరగవచ్చు. ఎంతకాలం ప్రభుత్వం వాయిదా వేస్తూ ఉండలేదు కాబట్టి మీకు ఎన్ని మాసాలు అని చెప్పేసి ఒక డేట్ని మనము గ్రూప్ 2 ఎప్పుడైతే వస్తుందో దానికంటే ముందే మనము ఈ క్లాస్ చేద్దాం. రివిజన్కి ఉపయోగపడేలా ఒక 2 మంత్స్ ముందే చేద్దాం. రైట్, అది క్లారిటీ అండి. ఇది గ్రూప్ 2కి సరిపోతుంది అని చెప్పేసి 4 మంత్స్ చూసి కామెంట్ చేయొద్దు. ఇది గ్రూప్ 2 సరిపోతుంది అంటే 4 మంత్స్ గ్రూప్ 2కి సరిపోదు. మీ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందో డేట్ అనౌన్స్మెంట్ చేస్తే అప్పుడు మరిన్ని మాసాలు కలుపుకొని పెద్ద వీడియో చేద్దాం. ఇప్పుడు ఏపీపీఎస్సి వాళ్ళకి, ఇన్ఫ్యాక్ట్ ఏపీ వాళ్ళకి పోలీస్ కానిస్టేబుల్ డిఎస్ ఎగ్జామ్ ఉంది కదా, వాళ్ళకు ఈ వీడియో బాగా పనికొస్తుంది. వాళ్ళకి కాకపోయినా మనకు కూడా పనికొస్తుంది, ఒక రివిజన్ లాగా పనికొస్తుంది. మనం ఎప్పుడు కూడా సో గ్రూప్ 2 నుంచి పక్కకు పోలేదండి. ఏ ఎగ్జామ్స్ పడనియండి, ఏవైనా జరగనివ్వండి, మనకు సంబంధం లేదు. మనం గ్రూప్ 2నే ఫోకస్ చేస్తున్నాం ఫస్ట్ నుంచి కూడా. ఇప్పుడు ఎందుకు మనం పీసీ అని చెప్పేసి వీడియో చేస్తున్నాం అంటే కంప్లీట్గా మన current affairs సిలబస్ ఎక్కడ వేరే సిలబస్ ఉన్నట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు జీపీఓ వాళ్ళకి ఏమైనా నోటిఫికేషన్ వస్తే కనుక దానిలో పేపర్ 2 ఒక 100 మార్కులకి వేరే ఎగ్జామ్ పేపర్ ఉంటే మనం దాన్ని డిస్కస్ చేయమండి. ఎందుకు మన ఎయిమ్ ఎప్పుడు గ్రూప్ 2ఏ. Why group 2 అంటే నేను చాలాసార్లు చెప్పి ఉన్న క్లాస్ లోపల it is mother of the all exams. ఒకసారి నువ్వు గ్రూప్ 2 సిలబస్ పూర్తి చేస్తే ఈ రాష్ట్రంలో జరగబోయే ప్రతి పరీక్షని నువ్వు విజయవంతంగా ఎదుర్కొనవచ్చు. ఎందుకు గ్రూప్ 2 సిలబస్లో ఉన్న అంశాలే వేరే వేరే ఎగ్జామ్లో ఉంటాయి. అయితే ఆ ఎగ్జామ్ లోపల ఆ పేపర్ బట్టి ఇంకా కొంచెం ఎక్కువ చదివితే సరిపోతుంది. కాబట్టి మనం గ్రూప్ 2 తీసుకున్నాం. గ్రామీణ ప్రాంత అభ్యర్థులకి గ్రూప్ 2 సిలబస్ పూర్తి చేస్తే ఏ పరీక్ష రాయొచ్చండి. అందుకే నేను గ్రూప్ 2 తీసుకున్నాను, అంతే. ఇక్కడ వేరే కారణం ఏమీ లేదు. రైట్, మనం ఇప్పుడు 4 months current affairs కదా, మంత్ వైజ్ కాకుండా చాప్టర్ వైజ్ వెళ్దాం. Executive, legislature, judiciary, fundamental rights, DPSP, constitutional bodies, statutory bodies, central state సంబంధాలు అని చెప్పేసి ఇట్లా మనం ముందుకు వెళ్ళిపోదాం. సో ఫస్ట్ అండి, మణిపూర్ లోపల రాష్ట్రపతి పరిపాలన విధించిండ్లు. సో ఇన్ఫ్యాక్ట్ ఇది ఎగ్జిక్యూటివ్ కిందకి వస్తుంది, రాష్ట్రపతి పవర్స్ కిందకి వస్తుంది. ఎక్కడి నుంచి డేట్ గుర్తుపెట్టుకోవాలి, 13 ఫిబ్రవరి నుంచి ఇది అమల్లోకి రావడం జరిగింది. సో మీకు ఎందుకు ఇది వచ్చింది అంటే అక్కడ ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ రాజీనామా చేసిండు. సో ముఖ్యమంత్రి పోతే మొత్తం మంత్రిమండలి రద్దు అయితే అవుతుంది ఆటోమేటిక్గా. ఆయనతోనే వస్తారు, ఆయనతోనే పోతారు, మొత్తం పోతారు వాళ్ళు. సో రాజీనామా తర్వాత గవర్నరు అజయ్ భల్లా అని చెప్పేసి కొంచెం పేరు గుర్తుపెట్టుకోవాలి, రాష్ట్రపతికి రిపోర్ట్ చేసిండు. ఆ రిపోర్ట్ ప్రకారం మీకు మణిపూర్ లోపల ప్రెసిడెంట్ శ్రీమతి ద్రౌపది ముర్ము గారు రాష్ట్రపతి పరిపాలన విధించడం జరిగింది. మణిపూర్లో ఇంతకుముందు 10 సార్లు ఉండే, యూపీలో 10 సార్లు ఉండే, ఇప్పుడేమైంది మణిపూర్లో 11వసారి అని చెప్పేసి పిలుస్తాం. దీంతో ఇండియాలో మొత్తం 135 టైమ్స్ అని చెప్పేసి పిలుస్తాం. అసెంబ్లీ రద్దు చేసిందా అంటే నో అండి, ఇది మీకు ఆప్షన్లు కనిపిస్తుంది, నో, ఓన్లీ సస్పెన్షన్ మోడ్లో పెట్టడం జరిగింది. సో ఇది మీకు మణిపూర్ గురించి, రాష్ట్రపతి పాలన గురించి. సో మనము current affairs క్లాసులో మొత్తం రాష్ట్రపతి పరిపాలన ఎప్పుడు విధిస్తారు, సందర్భాలు ఏంటి, ఎలా ఆమోదించాలి పార్లమెంట్ అని చెప్పేసి, ఆమోదిస్తే ఎంతకాలం అమల్లో ఉంటుంది, పొడిగించవచ్చా, పొడిగిస్తే రెండు కండిషన్స్ ఏంటి, మనం ఇదంతా డిస్కస్ చేసినాం. సో మళ్ళీ ఇక్కడ అవసరం లేదు. So do you know 1 × 2 × 3 = 6? చిన్న కోడ్ ఇక్కడ. 1 అంటే మీకు నేషనల్ ఎమర్జెన్సీ అనేది పార్లమెంటు 1 మంత్లోగా ఆమోదించాలి. నెక్స్ట్ 2 అంటే ప్రెసిడెంట్ రూల్ కావచ్చు, ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ కావచ్చు, పార్లమెంటు 2 మంత్స్లోగా సింపుల్ మెజార్టీ ఉపయోగించి ఆమోదించాలి. 3 మీన్స్ మీకు సో ప్రెసిడెంట్ రూల్ వచ్చేసి ఒక రాష్ట్రం లోపల 3 years కంటే ఎక్కువైతే ఉండొద్దు. సో 6 మీన్స్ మీకు నేషనల్ ఎమర్జెన్సీ కావచ్చు, ప్రెసిడెంట్ రూల్ కావచ్చు, ఒకసారి ఆమోదిస్తే 6 months అమల్లో ఉంటుంది. సో అప్రూవల్ ఎవ్రీ 6 monthsకి దాన్ని పొడిగిస్తూ మనం వెళ్ళవచ్చు. ఇది మణిపూర్ లోపల రాష్ట్రపతి పరిపాలన గురించి.
సో నెక్స్ట్ మనకి సీఎం గురించి, అంటే సీఎం లేదా మంత్రిమండలి, పిఎం మనకి వార్తల్లో లేదు కాబట్టి దాన్ని స్కిప్ చేస్తున్నాం. సో ఢిల్లీ సీఎం రేఖా గుప్తా అని చెప్పేసి, సో ఢిల్లీలో మీకు 4వ మహిళా సీఎం, దేశంలో 18వ మహిళా సీఎం అని చెప్పేసి పిలుస్తాం. సో డిప్యూటీ సీఎం పర్వేష్ వర్మ అని చెప్పేసి ఉన్నాడు, ఒకసారి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ చూస్తే పార్లమెంట్ గురించి, అంటే మనకి ఎగ్జిక్యూటివ్ పాఠం అయిపోయిందండి, ఇంకా అక్కడ ఎటువంటి మీకు వార్తలో లేదు. 24 నోట్స్ చూస్తే పెద్దగా ఉంది, why because 1 year కాబట్టి పెద్దగా ఉంటుంది. నెక్స్ట్ పార్లమెంట్ అండి. ఇది ఎంపీ సాలరీస్ పెన్షన్ని 2018 తర్వాత మరొకసారి సవరించారు కాబట్టి మనకి వార్తల్లో వచ్చింది. ఈ కొత్త వేతనాలు వచ్చేసి 23rd year April 1 నుంచి అమల్లోకి వస్తాయి. ఎంత పెన్షన్లు అంటే 24% అని చెప్పేసి పెన్షన్లు. సో దీన్ని దేని ఆధారంగా పెన్షన్లు అంటే మీకు 2018 చట్టం ప్రకారం చూస్తే ఎవ్రీ 5 ఇయర్స్కి పెంచాలి కాబట్టి పెన్షన్లు. అయితే పెంచడంలో ఈ 24 అని చెప్పేసి దేన్ని బట్టి నిర్ణయించారని చెప్పేసి చూస్తే ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ 1961లో సూచించిన కాస్ట్ ఇన్ఫ్లేషన్ ఇండెక్స్, ఇది గుర్తుపెట్టుకోవాలి. సో వ్యయ ద్రవ్యోల్బణ సూచిక బట్టి మార్కెట్ ధరలకి అనుగుణంగా పెంచడం జరిగింది. సో సిట్టింగ్ ఎంపీలకి సాలరీ వచ్చేసి 1,24,000 వస్తాయి. డైలీ అలవెన్స్ వచ్చేసి 2,500 రూపీస్ వస్తాయి. ఎక్స్ ఎంపీకి పెన్షన్ 31,000 అయితే వస్తాయి. ఇది పెంచిన సాలరీస్ 23 ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వస్తుంది. నెక్స్ట్ మీకు జీరో అవర్ అని చెప్పేసి వార్తల్లో వచ్చిందండి. ఇదేంటి అంటే 3 ఏప్రిల్న జీరో అవర్ మనకి ఏకదాటిగా 5 అవర్స్ వరకు జరిగింది. ఇది ఒక రికార్డ్ మీకు. 0 hour is not hour అంటే 0 అవర్ అనేది ఒక గంట అని చెప్పేసి అనుకోవద్దు. మీరు జనరల్ చూస్తే సో 11 గంటలకి పార్లమెంటు వచ్చి స్టార్ట్ అవుతుంది. సో 12 PM వరకు క్వశ్చన్ అవర్ ఉంటుంది. సో ఫస్ట్ వచ్చేసి క్వశ్చన్ అవర్, నెక్స్ట్ 1 PMకి లంచ్ వస్తుంది. సో 2 PMకి మళ్ళీ స్టార్ట్ అవుతుంది. సో మీకు 0 అవర్ అంటే మీకు 12 PMకి స్టార్ట్ అయ్యి 1 PMకి ఎండ్ కాని అవసరం లేదు. సో 2 PM నుంచి మీకు ఎజెండా అని చెప్పేసి పిలుస్తాం. ఎజెండా మీన్స్ ఆ రోజు పార్లమెంటు ఏ బిల్లు గురించి చర్చించాలి, దాని గురించి మీకు ఎజెండా ఉంటుంది. నేను చెప్పేది క్వశ్చన్ అవర్కి ఉన్న ఈ ఎజెండా మధ్య అన్న సమయాన్ని మనం 0 అవర్గా పిలుస్తాం. It is correct technical definition. So 0 hour ప్రస్తావన మీకు ఇక్కడ కనిపించదు. It is only ఒక సాంప్రదాయం మాత్రమే, మనకి ఇండియన్ పార్లమెంట్లో మాత్రమే ఉన్నది, ఇంకెక్కడ మీకు కనిపించదు. 0 hour means not hour అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. 5 అవర్స్ ఇక్కడ కంటిన్యూషన్ జరిగింది కాబట్టి ఒక రికార్డ్ అది. నెక్స్ట్ మీకు స్టేట్లో కూడా కొన్ని వార్తలు ఉన్నాయండి. ఫస్ట్ చూస్తే యూపీ అసెంబ్లీ ప్రసంగాలను అనువాద సౌకర్యం కల్పించిన తొలి అసెంబ్లీగా రికార్డు సృష్టించింది. అంటే వాళ్ళు ఏ భాషలోకి ప్రసంగించినా మనకి ఏ భాషలో కావాలంటే ఆ భాషలో వినొచ్చు. సో అక్కడ ట్రాన్స్లేటర్ ఉంటుంది, దాన్ని అది మనకి అనువాదం చేస్తుంది. కాబట్టి యూపీ అసెంబ్లీ గుర్తుపెట్టుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి నెవాని ఢిల్లీ అసెంబ్లీ ఆమోదించింది. So NeVA means national e Vidhan application platform అని చెప్పేసి పిలుస్తాం. ఏం లేదు, పేపర్లెస్ అసెంబ్లీగా పిలుస్తాం అంతే. రికార్డ్స్ అన్నీ మీకు ఆన్లైన్లో అయిపోతాయి. సో 28th state అండి ఇది, యూటీ కావచ్చు లేకుంటే. సో మీకు నెవా మీన్స్ పేపర్లెస్ అసెంబ్లీ అని చెప్పేసి పిలుస్తాం. సో ఫస్ట్ స్టేట్ మీకు నాగాల్యాండ్, 28th state వచ్చేసి లేదా యూటీ వచ్చేసి ఢిల్లీ అని చెప్పేసి పిలుస్తాం. సో నెక్స్ట్ మనకు వచ్చేసి జ్యుడిషియరీ అండి. ఆర్టికల్ 142 వార్తల్లో ఉంది. కంప్లీట్ జస్టిస్ అవసరం అని చెప్పేసి భావిస్తే సుప్రీంకోర్టు ఏదైనా తీర్పు చెప్పవచ్చు, ఎవిడెన్స్ లేకపోయినా తీర్పు చెప్పవచ్చు. It is only Supreme Court, not for High Court. మొన్న సుప్రీంకోర్టు చెప్పింది 142 ఆర్టికల్ కింద కంప్లీట్ జస్టిస్ అనే రూల్ అనేది సుప్రీంకోర్టుకి మాత్రమే వర్తిస్తుంది, హైకోర్టుకి మాత్రం ఇది ఉండదని చెప్పి చెప్పడం జరిగింది. ఇటీవల మీకు Tamil Nadu government versus Tamil Nadu governor కేసులో ఈ 142 ఆర్టికల్ ఉపయోగించుకొని సో ఆ రాష్ట్ర అసెంబ్లీ ఆమోదించిన 10 బిల్లుల్ని చట్టం చేయడం జరిగింది. జనరల్లీ మీకు ఒక బిల్లు చట్టంగా మారాలి అంటే 200 ప్రకారము గవర్నర్ యొక్క అసెంట్ అవసరము. ఇక్కడ గవర్నర్ యొక్క అవసరం లేకుండానే 142 ఆర్టికల్ ఉపయోగించుకొని 10 బిల్లుల్ని ఇండియన్ పార్లమెంట్ హిస్టరీ మొత్తంలోనే ఎగ్జిక్యూటివ్ హెడ్ అయిన గవర్నర్ లేకుండా ఏ రాష్ట్రంలో బిల్లులు చట్టాలుగా మారినాయంటే సో గుర్తుపెట్టుకోవాలి, తమిళనాడు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో మీకు 143 ఇది వార్తల్లో ఉన్నది, నేను ఎందుకు రాయాలంటే ఇది మే current affairs అండి. సో సుప్రీంకోర్టు సలహాని మన రాష్ట్రపతి గారు కోరిండ్లు కాబట్టి మనకి వార్తల్లో వచ్చింది. నెక్స్ట్ 52వ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా బిఆర్ గవాయి వచ్చిండు, మహారాష్ట్ర అతంది. బాంబే హైకోర్టు జడ్జిగా పనిచేసిండు. ఇక లేదు కానీ 2019 లోపల సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా వచ్చిండు. ఇప్పుడు సిజేఐగా ఇన్ఫ్యాక్ట్ ఎలివేషన్ చేయడం జరిగింది. సో మీకు ఇదంతా మరి ఇక్కడ ఎందుకు రాయలేదు ఇదంటే మీకు 25 అప్డేట్స్ నోట్స్లో విపులంగా వస్తుంది. సో ఇతను 14th మేన పదవి ఇన్ఫ్యాక్ట్ ప్రమాణ స్వీకారం చేసిండు. 23 నవంబర్ వరకు ఉంటాడు పదవి లోపల. తొలి బౌద్ధ మత వ్యక్తి సిజేఐ లోపల, రెండవ దళిత న్యాయమూర్తి. ఇంతకుముందు మీకు ఫస్ట్ బాలకృష్ణ అని చెప్పేసి ఉండే ఫస్ట్లో, ఇప్పుడు రెండవ వ్యక్తి అని చెప్పేసి పిలుస్తాం బిఆర్ గవాయిని. నెక్స్ట్ హైకోర్టు చూస్తే ఒక 3 హైకోర్టులకి కొత్తగా సీజేలు వచ్చిండ్లు. బాంబే హైకోర్టుకి అలోక్ అరాధే, మనం గుర్తుపెట్టుకో, తెలంగాణ వాళ్ళకి వెరీ ఫేమస్. ఢిల్లీకి దేవేంద్ర కుమార్ ఉపాధ్యాయ, ఒడిషాకి హరీష్ టాండన్. ఎస్, ఈ 3 కూడా గుర్తుపెట్టుకోవాలి. హైకోర్టు సీజేలు కొన్నిసార్లు మ్యాచింగ్ కూడా వస్తుంది. నెక్స్ట్ అండి, సో జస్టిస్ యశ్వంత్ వర్మ అని చెప్పేసి వార్తల్లో ఉన్న ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి వాళ్ళ ఇంట్లో నోట్ల కట్టలు దొరికినాయి. దీని మీద ఒక ఎంక్వైరీ కమిటీ సుప్రీంకోర్టు విధించింది. ముగ్గురు సభ్యులతోని షీల్ నాగు, గుర్మిత్ సింగ్, అను శివరామన్, ఈమె ఉమెన్ అండి, బాగా ఫోకస్ చేయండి. ఇద్దరు హైకోర్టు చీఫ్ జస్టిస్లు, ఒకరేమో హైకోర్టు న్యాయమూర్తి అని చెప్పేసి పిలుస్తాం.
నెక్స్ట్ వచ్చేసి అదర్స్ అంటే మీకు ఈ హైకోర్టు, సుప్రీంకోర్టు కాకుండా ఇతర judiciary current affairs. Bar Council of India చైర్పర్సన్గా మనన్ కుమార్ మిశ్రా వరుసగా 7వసారి ఎన్నికయ్యిండు కాబట్టి మీకు వార్తల్లో ఉన్న వ్యక్తి. నెక్స్ట్ కేసెస్ అండి. సుప్రీంకోర్టు తీర్పులు తరచుగా వార్తల్లో ఉంటాయి, అవి ఎగ్జామ్లో వస్తాయి, ముఖ్యంగా గ్రూప్ 2 లాంటి ఎగ్జామ్లో వస్తాయి. So Pinky versus state of UP అంటే పిల్లల అక్రమ రవాణా విషయంలో ఎటువంటి చట్టాలు అంతగా లేవని చెప్పేసి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇష్యూ చేసింది. ఏమన్నది అంటే అన్ని స్టేట్స్ అండ్ యూటీ లోపల జిల్లా స్థాయిలో జిల్లాకి ఒకటి యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్ని ఏర్పాటు చేయమన్నది, AHTU అని చెప్పేసి పిలుస్తాం. అందుకే మనకి అది వార్తల్లో వచ్చింది. సో మరొక కేసు చూస్తే Vidhi centre for legal policy అని చెప్పేసి వెరీ ఫేమస్ కేసు ఇది. జనరల్లీ మీకు Representation of People Act 1951 section number 53 sub clause 2లో ఏముంటుందంటే పోటీలో ఒక్కరే ఉంటే ఎన్నిక అవసరము లేదని చెప్పి చెప్తుంది. దీన్ని సమీక్ష చేయమని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. ఏమనేది అంటే పోటీ లేని ఎన్నికల్లో అభ్యర్థులని మనము విన్నర్గా చెప్పాలి అంటే కనీసం అక్కడ ఓటింగ్ కండక్ట్ చేయాలి. ఇంతకుముందు ఓటింగ్ కండక్ట్ చేయకపోయేది, నోటా ఉంది కాబట్టి ఓటింగ్ కండక్ట్ చేయాలి. ఆ బరిలో ఉన్న ఏకైక అభ్యర్థికి సుమారుగా పోలైన ఓట్లలో 10 నుంచి 15% ఓట్లు వస్తేనే మనం విన్నర్గా అనౌన్స్మెంట్ చేయాలి, లేకుంటే మళ్ళీ ఎన్నిక అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. ఎందుకోసం అంటే మన నోటా అని చెప్పేసి ఉన్నది కదా, నోటా అనేది is a part of the 19(1A అని చెప్పేసి పిలుస్తాం ఆర్టికల్ కింద, freedom of speech and expression కిందకి వస్తుంది. మీరు కనుక ఎన్నిక కండక్ట్ చేయకుంటే ఆ ఓటర్ల యొక్క ప్రాథమిక హక్కుని ఉల్లంఘన చేసినట్టుగా భావిస్తామని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. ప్రాథమిక హక్కుల సంరక్షణకర్త, custodian of the fundamental rights is Supreme Court అని చెప్పేసి పిలుస్తాం. అంటే ఎన్నిక కండక్ట్ చేయకుంటే నోటాకి అవకాశం లేదు ఇక్కడ. సో నోటా అనేది 19(1Aలో అంతర్భాగం సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి వెరీ ఫేమస్ కేసు అది. Next Tamil Nadu governor versus Tamil Nadu government case అండి. సో మీకు ఇది సుప్రీంకోర్టు ఆల్రెడీ తీర్పు చెప్పింది, మనం డిస్కస్ చేసినాము పెద్ద వీడియో లోపల, ఒకసారి చూద్దాం మనం. సో ఇక్కడ ఈ తీర్పు ద్వారా కొన్ని టైం పెట్టిందండి, ఏ సందర్భం లోపల బిల్లుని ఏ టైం లోపల ఆమోదించాలి. ఇది కొంచెం గుర్తుపెట్టుకోవాలి గ్రూప్ 2 వాళ్ళు. విత్ హోల్డ్ అంటే తన యొక్క ఆమోదాన్ని నిలిపివేయడము, లేదా రిజర్వు, ఇవి రెండు కూడా క్యాబినెట్ అడ్వైజ్తోని 1 మంత్ వరకు చేయవచ్చు. రిటర్న్ బిల్ ఫర్ రీకన్సిడరేషన్, తిరిగి వెనక్కి పంపాలంటే 3 మంత్స్లోగా పంపాలి governor. Reserve bill for president, ప్రెసిడెంట్కి రిజర్వ్ చేయాలి అంటే 3 మంత్స్లోగా చేయాలి. రాష్ట్రపతి కూడా 3 మంత్స్లోగా నిర్ణయం చెప్పాలి. అసెంట్ టు రీకన్సిడరేషన్ బిల్లు అంటే ఒకసారి వెనక్కి పంపిండు, మళ్ళీ గవర్నర్కి వచ్చింది, ఆ బిల్లు విషయం లోపల 1 మంత్ కంటే ఎక్కువ టైం తీసుకోవద్దు.
So next అండి, ఇదే సుప్రీంకోర్టు రాష్ట్రపతి కూడా కొన్ని చెప్పిందండి. టైం లిమిట్ 3 months. ఒక బిల్లు కనుక గవర్నరు రాష్ట్రపతికి రిజర్వ్ చేస్తే రాష్ట్రపతి 3 మంత్స్లో నిర్ణయం చెప్పాలి. సో ఇదంతా మనం డిస్కస్ చేసినామంటే ఒకసారి చూసుకోండి. సో నెక్స్ట్ అండి ఫండమెంటల్ రైట్స్. సుప్రీంకోర్టు సలహా కోరింది, ఈ తీర్పు విషయంలోనే సుప్రీంకోర్టు సలహా కోరింది. మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ చాలామంది అదే చెప్తున్నారు. ఇప్పుడు రాష్ట్రపతి సలహా అనేది కోరిందండి, రాజ్యాంగంలో ఉన్న అంశాల నుంచే కోరింది. సుప్రీంకోర్టు సలహా ఇస్తే ఇస్తే, లేకుంటే లేదు. సుప్రీంకోర్టు సలహా ఏది ఇచ్చినప్పటికీ రాష్ట్రపతి కట్టుబడి ఉండనవసరం లేదు, because it is advice, it is advice. Supreme court తీర్పుకి supreme court సలహా అనేది విరుద్ధంగా ఉన్నప్పటికీ తీర్పు కొట్టివేయబడదు. మన రాష్ట్రపతి సుప్రీంకోర్టు తీర్పుని సవాల్ చేయలేదు, సుప్రీంకోర్టు సలహా మాత్రం it is only advice, సలహా కోరింది, తీర్పుని సవాల్ చేయలేదు, అది గుర్తుపెట్టుకోవాలి. ఈ తీర్పుకి ఆ సలహాకి సంబంధం ఉండనే ఉండదు. నెక్స్ట్ మీకు సో ఆర్టికల్ 21 అనేది, ఒక్క నిమిషం అండి. సో నెక్స్ట్ మనకి 21 ఆర్టికల్ వార్తల్లో వచ్చింది. డిగ్నిఫైడ్ డెత్ని ఆమోదించిన రెండవ రాష్ట్రం అని చెప్పేసి పిలుస్తాం. Second state Karnataka. So first state goes to Kerala అని చెప్పేస్తుంది. అంటే మనకి ప్రాణాంతక వ్యాధిగ్రస్తులు గౌరవంగా చనిపోయే హక్కుని కర్ణాటక ప్రభుత్వము ప్రసాదించింది. సో ఫస్ట్ కేరళ, సెకండ్ వచ్చేసి కర్ణాటక, గుర్తుపెట్టుకోవాలి. ఇది జిఎస్ పాయింట్స్ అండి. అంటే there is a passive euthanasia అని చెప్పేసి పిలుస్తాం. అంటే నువ్వు అందించే వైద్యాన్ని అందించకపోవడం అని చెప్పేసి పిలుస్తాం. కామన్ కాజ్ అనే case very famous case. Supreme court చెప్పింది గౌరవంగా చనిపోయే హక్కు ఆర్టికల్ 21లో అంతర్భాగం అని చెప్పి చెప్పడం జరిగింది. అది జిఎస్ పాయింట్, ఇక్కడ అవసరం లేదు, గ్రూప్ 2 వాళ్ళకే అవసరం. నెక్స్ట్ యూనిఫామ్ సివిల్ కోడ్ అని చెప్పేసి ఉత్తరాఖండ్ ఆమోదించింది. ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది అంటే 27 జనవరి నుంచి అమల్లోకి వచ్చింది. ఇది గుర్తుపెట్టుకోవాలండి. సో ఇది డేట్ కొన్నిసార్లు ఎగ్జామ్లో వస్తుంది. సో ఇండియాలో రెండవ రాష్ట్రము, ఆఫ్టర్ ఇండిపెండెన్స్ తర్వాత ఫస్ట్ స్టేటు. అంతకుముందు గోవా అని చెప్పేసి అమల్లో ఉంది. సో ఒకసారి కాలక్రమం చూసుకోండి, నోట్స్ లోపల ఉన్నది కదా. సో ఒకసారి స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి యూట్యూబ్ చూసేవాళ్ళు. సో ఇన్ఫ్యాక్ట్ నేను నోట్స్ని యాప్లో అందరికీ అందుబాటులో పెడుతున్నా ఫ్రీగా, ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఇవి అందులో ఉన్న అంశాలండి, అందులో ఉన్న అంశాలు. ఇంకోటి, ఈ చట్టము అనేది యూసీసీ అనేది యూనిఫామ్ సివిల్ కోడ్ అనేది గిరిజనులకు వర్తించదు, ఎల్జీబీటీ వాళ్ళకి వర్తించదు, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఎన్నికల కమిషనర్ నియామకం చేసినాం. సో మనం కాన్స్టిట్యూషనల్ బాడీస్ పాఠంలోకి వెళ్ళినాం. చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా జ్ఞానేష్ కుమార్ వచ్చిండు, ఎలక్షన్ కమిషనర్గా వివేక్ అని చెప్పేసి ఆ రెండు పేర్లు గుర్తుపెట్టుకోవాలి, జ్ఞానేష్ కుమార్, వివేక్ జోషి.
So next ఏమో సఫాయి కర్మచారి కమిషన్ మరొక 3 ఏళ్ళు పెంచారు. ఇది మినిస్ట్రీ ఆఫ్ సోషల్ జస్టిస్ కింద పనిచేసే నాన్ స్టాచ్యుటరీ బాడీ. వాస్తవంగా ఇది 1993 చట్టం ప్రకారం 94లో ఒక చట్టబద్ధ సంస్థగా ఏర్పాటైంది. 2004లో చట్టాన్ని రద్దు చేసినాం. అప్పటి నుంచి నాన్ స్టాచ్యుటరీ బాడీగా కొనసాగుతుంది. Next 23rd Law Commission of India చైర్పర్సన్గా దినేష్ మహేశ్వరి వచ్చిండు. సభ్యులుగా హితేష్ జైన్, డిపి వర్మ. ఈ DP Varma 22nd Law Commission of ఇండియాలో కూడా మెంబర్గా పనిచేసిండు కాబట్టి ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. సో ఇది 23rd Law Commission of India అనేది 2024 సెప్టెంబర్ 1 నుంచి 27th August 31 వరకు పనిచేస్తుంది కాబట్టి very famous. Next central state relations అండి. కురియన్ జోసెఫ్ కమిటీ తమిళనాడు ప్రభుత్వం ఏర్పాటు చేసింది. రాష్ట్రాల స్వయం సాధికారత మీద ఏర్పాటు చేసింది. సభ్యులుగా చూస్తే అశోక్ వర్ధన్, నాగనాథన్. ఇది వెరీ ఫేమస్ కమిటీ అండి, కురియన్ జోసెఫ్ అని చెప్పేసి పిలుస్తాం. ఫైనల్లీ మీకు వక్ఫ్ సవరణ బిల్లు అని చెప్పేసి పార్లమెంట్ ఆమోదించింది. 8 ఏప్రిల్ నుంచి అమల్లోకి వచ్చిందండి. సో దీన్ని ఏది ఏది సవరణ చేస్తుంది అంటే ఈ వక్ఫ్ బిల్లు 2025ని సవరణ చేస్తుంది, దాంతోపాటు 1995 చట్టాన్ని సవరణ చేస్తుంది. సో వక్ఫ్ యాక్ట్ 2025 అనేది వక్ఫ్ యాక్ట్ 1995 సవరణ చేస్తుంది. దాంతోపాటు ముసల్మాన్ వక్ఫ్ యాక్ట్ అని చెప్పేసి 1923 ఉండే, సో దాన్ని కూడా రద్దు చేస్తుంది. దీన్ని రద్దు చేస్తుంది, దీన్ని ఏమో రీప్లేస్మెంట్ చేస్తుంది. సో ఇవి రెండు కలిపి గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ రెండు బిల్స్ ఉన్నాయండి, వక్ఫ్ బిల్లు వేరు, ముసల్మాన్ వక్ఫ్ బిల్లు వేరు. సో వక్ఫ్ మీన్స్ ఇన్ఫ్యాక్ట్ ఎవరైతే ఈ వ్యక్తి ఉన్నాడు కదా, తన యొక్క ప్రాపర్టీని so in fact charitable purpose కోసం కావచ్చు, రిలీజియస్ పర్పస్ కోసం కావచ్చు, సో దేవుని పేరుతోని అప్పగిస్తే అది వక్ఫ్గా మారిపోతుంది. ఒకసారి వక్ఫ్గా కనుక చెప్తే ఇంకోసారి ఇతనికి రాదు ఇంకా ఇది. So once a Waqf always a Waqf అని చెప్పేసి పిలుస్తాం. ఒకసారి తన భూమిని సో వక్ఫ్గా డిక్లేర్ చేస్తే మళ్ళీ తన భూమిని తీసుకోరాదని చెప్పేసి పిలుస్తాం. సో వక్ఫ్ బిల్లు కన్ఫ్యూజ్ కావద్దు, ఇక్కడ రెండు ఉన్నాయండి. ఒకటి ముసల్మాన్ వక్ఫ్ బిల్లు అని చెప్పేసి ఉన్నది, దేన్ని రద్దు చేసింది, వక్ఫ్ యాక్ట్ అని చెప్పేసి దేన్ని రీప్లేస్మెంట్ చేసింది. అవి రెండు కూడా చూసుకోండి సరిపోతుంది, ఇవి అంతే. సో 4 months current affairs ఇంతే అండి. సో మనం గ్రూప్ 2 అయితే మరికొన్ని యాడ్ చేసుకుంటాం. నేను ఓన్లీ current affairs చెప్పిన, జిఎస్ అంటే మీకు కొన్ని వార్తల్లో ఉంటాయి. ఇప్పుడు లోక్పాల్ మీకు వార్తల్లో వచ్చింది, అది వార్తల్లో ఉన్న అంశం అంతే, current affairs కాదు. రెండు రకాలు ఉంటాయండి. ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఉపరాష్ట్రపతి ధన్కర్ గారు కొలిజియం గురించి విమర్శ చేసిండు. కొలిజియం మనకి వార్తల్లో ఉంది, కొలిజియం current affairs కాదు మళ్ళీ. అట్లా నేను చెప్పేది ఇవి ఓన్లీ current affairs. మీ పోలీస్ కానిస్టేబుల్ లాంటి ఎగ్జామ్స్కి అయితే చాలా యూస్ఫుల్ అవుతాయి. Thank you very much.